Hi friends, welcome back to our channel DEV and BADRI. వెలుగుల పండగ దీపావళి వచ్చేసింది. ప్రతి ఇంటిలో దీపాల కాంతి, ఆనందం, పూల వాసన, స్వీట్స్ అన్నీ కలిసిపోయి ఒక ప్రత్యేకమైన వాతావరణం సృష్టిస్తాయి. ఈరోజు మనం ఈ దీపావళి పండుగ వెనుక ఉన్న అర్థం, ఆనందం, ఇంకా మనం దీన్ని ఎలా ఆనందంగా జరుపుకోవాలో తెలుసుకుందాం. ఈ దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం. ఇది చీకటిపై వెలుగు గెలిచిన రోజు, చెడుపై మంచి విజయం సాధించిన రోజు అనే సంకేతంగా జరుపుకునే ఈ పండగ రెండు విశ్వాసాల ప్రకారంగా జరుపుకుంటారు. ఈ పండుగను శ్రీరాముడు రావణుడిని జయించి అయోధ్యకు తిరిగి వచ్చిన రోజుగా జరుపుకుంటారు. ప్రజలు రాముడిని స్వాగతించడానికి ప్రతి ఇంట్లో దీపాలు వెలిగించారు. మరో విశ్వాసం ప్రకారం శ్రీకృష్ణుడు నరకాసురుడిని జయించిన రోజుగా కూడా జరుపుకుంటారు. ఒకప్పుడు నరకాసురుడు అనే రాక్షసుడు చాలా శక్తివంతంగా మారాడు. అతడు ప్రజలపై, ముఖ్యంగా స్త్రీలపై అన్యాయం చేస్తూ భూమిని భయపెడతాడు. దీనివల్ల దేవతలు, మానవులు అందరూ భయపడ్డారు. ఆ సమయానికి శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి యుద్ధానికి వెళ్ళాడు. భారీ యుద్ధం తర్వాత నరకాసురుడిని నశింపజేశాడు. ఆ రోజు ఆశ్వీజ మాసంలోని చతుర్దశి రోజు, అంటే నరక చతుర్దశి లేదా దీపావళి రోజు అంటారు. అతడు చనిపోయిన తర్వాత ప్రజలు సంతోషంతో దీపాలు వెలిగించి ఆనందాన్ని పంచుకున్నారు. దీని తర్వాత రోజు అమావాస్య రోజున లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. ఇదే మనం ఇప్పుడు దీపావళిగా జరుపుకుంటున్న పండగ. శ్రీకృష్ణుడు నరకాసురుని జయించడం అంటే మనలోని అహంకారం, అసూయ, చెడు ఆలోచనలు, అజ్ఞానం వంటి నరకాసురులను జయించడం. దీపాలు వెలిగించడం అంటే మన హృదయంలోని వెలుగును మేల్కొల్పడం. శ్రీకృష్ణుడు నరకాసురుడిని జయించిన రోజు నుండి మన జీవితాల్లో వెలుగు మొదలైంది. అందుకే దీపావళి అంటే వెలుగులతో కూడిన విజయం, ప్రేమ, శాంతి, ధర్మం గెలుపు. మన ఆనందం పర్యావరణానికి హాని కలిగించకూడదు. అధికంగా పటాకులు పేల్చడం వల్ల గాలి, శబ్దం కాలుష్యం పెరుగుతుంది. జంతువులకు కూడా భయం కలుగుతుంది. కాబట్టి ఈసారి మనం ఎకో ఫ్రెండ్లీ దీపావళి జరుపుకుందాము. మట్టి దీపాలు వెలిగించండి, పూలతో అలంకరించండి, పచ్చదనాన్ని కాపాడండి. మన ఆనందం ప్రకృతితో కలిసిపోవాలి. ఈసారి ఎకో ఫ్రెండ్లీగా సెలబ్రేట్ చేసాము. సౌండ్ రాని పటాకులు మాత్రమే పేల్చాము. చుట్టుపక్కల వాళ్ళకి డిస్టర్బ్ కాకుండా, అండ్ మేమున్న ఏరియాలో డాగ్స్ కూడా ఉన్నాయి, అవి ఇబ్బంది పడకుండా ఓన్లీ చిచ్చుబుడ్లు, కాకర పువ్వొత్తులు మాత్రమే మేము పేల్చాము.
దివాళీ అంటే కేవలం వెలుగు కాదు, అది ఆశ, ప్రేమ, సంతోషం. మన ఇంటిని మాత్రమే కాదు, మన మనసును కూడా వెలిగించాలి. అందరికీ నా తరపున హ్యాపీ అండ్ సేఫ్ దీపావళి. వెలుగులు పంచండి, నవ్వులు పంచండి, ఆనందాన్ని పంచండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చి.